ఆంధ్రప్రదేశ్లో 2014 సార్వత్రిక ఎన్నికల తరువాత వైసీపీ టీడీపీలు తలబడుతున్న తొలి ఎన్నిక నంద్యాల ఉప ఎన్నిక. ఈ ఎన్నికల్లో వైసీపీ గెలిస్తే టీడీపీకి రాజకీయంగా 2019లోనూ నష్టమే ఎదురవుతుంది. సెంటిమెంట్ కూడా వర్కౌట్ అవనంత వ్యతిరేకత టీడీపీపై ఉందా అన్న విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఆలోచిస్తున్నారు. టీడీపీ తమ ఓటమికి గల కారణాలు కూడా చెప్పుకునే అవకాశం లేదు. ఎందుకంటే భూమా చనిపోయిన సెంటిమెంట్, ప్రభుత్వంలో ఉన్న అడ్వాంటేజ్తో ప్రభుత్వ పరిస్థితులన్నీ టీడీపీకి మాత్రమే ఫేవర్గా ఉన్నట్లుగా పైకి కనబడుతున్నాయి. వాస్తవంగా నంద్యాల చరిత్రను పరిగణలోకి తీసుకుంటే వైసీపీకి భారీ విజయం వచ్చే సంకేతాలు వెలువడుతున్నాయి. ఒకవేళ వైసీపీ ఓడినా పెద్దగా నష్టముండదు. భూమా చనిపోయిన సెంటిమెంట్, ప్రభుత్వం విపరీతంగా డబ్బులను వెదజల్లడం, అధికారం, పోలీసు వ్యవస్థను వాడుకుంటూ ఎన్నికలను గెలిచిందన్న వాదనను వినిపించవచ్చు. కానీ టీడీపీకి ఓడిపోతే ఏ కారణమూ చెప్పుకోలేని పరిస్థితి. తాజాగా సీఎం chandrababuలో ఫ్రస్ట్రేషన్కు ఇదే కారణమైండొచ్చు. ఇక గుణాంకాల పరంగా నంద్యాల ఎన్నికలను అంచనా వేస్తే నంద్యాల రూరల్, నంద్యాల టౌన్, గొప్సాడు మండలాల్లో మొత్తం 2 లక్షల ఓటర్ల వరకు ఉన్నారు. గత ఎన్నికల్లో భూమా గెలిచిన అబలమంతా స్థానిక వైసీపీ జగన్మోహన్ రెడ్డిపై ఉన్న ఆదరణ, శోభా నాగిరెడ్డి సెంటిమెంట్తో సాధ్యమైంది. అయినా భూమాకు ఆళ్లగడ్డలో పట్టున్న నంద్యాలలో కేడర్ వర్గం పెద్దగా లేవు. గత అసెంబ్లీ ఎన్నికల ముందు జరిగిన జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో శిల్పా చేరికతో టీడీపీ 50% ఓట్లు సాధించి 48% ఓట్లను సాధించిన వైసీపీకి వెనక్కు నెట్టింది. నంద్యాల మున్సిపాలిటీని తీసుకుంటే నంద్యాల నియోజకవర్గంలోని 60% పైగా ఓటర్లు నంద్యాల మున్సిపాలిటీకి చెందినవే. ఈ ప్రాంతంలో శిల్పా మోహన్ రెడ్డికి తిరుగులేని పట్టుంది. 2014లో జరిగిన మున్సిపాలిటీ ఎన్నికల్లో 41 సీట్లకు శిల్పవర్గం 29 సీట్లు గెలుచుకొని టౌన్లో తమకు తిరుగులేదని నిరూపించుకుంది. భూమా సారథ్యంలో వైసీపీ ఇక్కడ 21 సీట్లతో ఓటమి పాలైంది. బలమంతా శిల్పాదేనని 100% చెప్పక తప్పదు. ప్రస్తుతం వైసీపీ శిల్ప వ్యక్తిగత ఇమేజ్తో వైసీపీ భారీ నుండి అతి భారీ విజయాన్ని నమోదు చేస్తుందని అంచనా ఉంది. ప్రస్తుతం వైసీపీ శిల్ప వ్యక్తిగత ఇమేజ్తో వైసీపీ భారీ నుండి అతి భారీ విజయాన్ని నమోదు చేస్తున్న అంచనా ఉంది. ప్రస్తుత వ్యతిరేకత, రాయలసీమ సెంటిమెంట్ వైసీపీకి పూర్తిగా అనుకూలించనున్నాయి. ఇక క్యాస్ట్ ఈక్వేషన్ పరంగా చూసుకున్న ముస్లిం, క్రిస్టియన్, రెడ్ల ఓట్లు ఈ నియోజకవర్గంలో అధికం కాబట్టి ఈ వర్గాలన్నీ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ ప్రధాన ఓటు బ్యాంకులుగా ఉన్నాయి. దీంతో డబ్బు పరంగా కంటే వైసీపీకి శిల్పామోహన్ రెడ్డి బలమైన అభ్యర్థి. అన్నీ కలిపి ఈ ఉప ఎన్నిక సాధారణ ఎన్నికల ముందు వైసీపీకి ఓ వరంగా మారడంతో సందేహం లేదు.